కురుక్షేత్ర యుద్ధంలో మొదటి రోజు కౌరవపక్షం నుంచి సర్వసైన్యాధ్యక్షుడైనటువంటి భీష్ముడు ఒక గొప్ప వ్యూహాన్ని పన్నాడు. ఇది దృఢమైనటువంటి మానవుని ఆకృతిలో ఉంటుంది. మానవ రూప వ్యూహం ఇది. దీని యొక్క ముఖము అంటే ఆ ఆకృతి కలిగినటువంటి ఆ మనిషి యొక్క ముఖము పడమట దిక్కున కలిగి ఉంటుంది. ఆ ముఖం భాగమునందు ముఖ భాగములో భీష్ముడు, ద్రోణుడు నిలిచి ఉంటారు. కుడివైపున కృపాచార్యుడు, అశ్వత్థామ, ఎడమ వైపున కృతవర్మ, శల్యుడు. నిజానికి వీళ్ళందరూ కూడా ఒక్కొక్క అక్షౌహిణికి ఆధిపత్యము కలిగినటువంటి వాళ్ళు ఈ ఆరుగురు కూడా. పైగా అతిరథులైనటువంటి వాళ్ళు. ఇక్కడ ఈ విషయాన్ని గమనించారు కౌరవపక్షం నుంచి. తర్వాత వెనుక వైపున బాహ్లికుడు, వాని కుమారుడు సోమదత్తుడు, వాని కుమారుడు భూరిశ్రవుడు. ఈ బాహ్లికుడు శంతను మహారాజు యొక్క సోదరుడు, అతని యొక్క కుమారుడు సోమదత్తుడు, అతని యొక్క కుమారుడు భూరిశ్రవుడు. అంటే తండ్రి, ఆ తాత, తండ్రి, కుమారుడు. ఇది వీళ్ళు వెనక వైపు నిలిచి ఉన్నారు. ఇంకా ఆ మనిషి ఆకృతి యొక్క మధ్య భాగములో దుర్యోధనుడు, వాని సోదరుడు. వీరికి రక్షణగా వారి యొక్క ముందరి భాగములో సంసప్తకులు అనేటటువంటి 10,000 మంది వీరులు సుశర్మ యొక్క నాయకత్వములో నిలిచి ఉన్నారు, పాండవులను జయించాలనేటటువంటి కోరికతోటి సంసప్తకులు. ఆ తర్వాత వీళ్ళకి రక్షణగా వారికి ముందరి భాగంలో ఏనుగులు, వాటికి రక్షణగా రథములు, వాటికి రక్షణగా అశ్వములు, వాటికి రక్షణగా విల్లు ధరించినటువంటి విలుకాళ్ళు, వీళ్ళకి రక్షణగా ఆయుధములు ధరించినటువంటి సైన్యం. ఇది మొత్తము ఆకృతి. కురుక్షేత్ర యుద్ధములో మొదటి రోజు భీష్ముడు పన్నినటువంటి వ్యూహము దృఢమైనటువంటి మానవ ఆకృతి కలిగినటువంటిది ఇది.